ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం ధరలను ప్రభుత్వం సవరించింది. ఈ సందర్భంగా 15% లిక్కర్ ధరను పెంచుతూ ఏపీ ఎక్సైజ్ శాఖ అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. 3 కేటగిరీలుగా మద్యం సరఫరా చేస్తున్నారు. ఇందులో ఇండియన్ మేడ్, ఫారిన్ లిక్కర్, బీర్లుగా సరఫరా అవుతున్నాయి. అయితే ఇటీవల మద్యం అమ్మకాలపై దుకాణదారులకు చెల్లిస్తున్న మార్జిన్ చాలటం లేదని ఆందోళన చేయడంతో కమిషన్ 14.5 నుంచి 20% పెంపుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీంతో అన్ని కేటగిరీల్లో 15% ధరలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది ఎక్సైజ్ శాఖ. అయితే గత ప్రభుత్వం 2019-24 కాలంలో అమలు చేసిన ఎక్సైజ్ విధానాలను ఎన్డీఏ కూటమి సర్కార్ సమీక్షించింది. అనంతరం లిక్కర్ విధానాలకు సంబంధించి వే ఫార్వర్డ్ను ఎక్సైజ్ శాఖ సిద్ధం చేసింది. ఇందులో రీటైల్ వాణిజ్యం, మద్యం ధరలు, పన్నులపై కొత్త ఎక్సైజ్ పాలసీ ముసాయిదా కోసం కేబినెట్ సబ్ కమిటీని చంద్రబాబు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక ఈ కేబినెట్ సబ్ కమిటీ తన సిఫారసులను కేబినెట్కు సమర్పించింది. ఆ తర్వాత రిటైలింగ్, ప్రైసింగ్, పన్నులపై కొత్త ఎక్సైజ్ విధానాన్ని ఆమోదించడంతో తాజాగా మద్యం ధరలను పెంచుతూ ప్రభుత్వం ఆదేశాలిచ్చింది.